హాయ్ మామ, కాలేజ్ నుంచి వచ్చాను, ఫుల్ టైర్డ్. ఇప్పుడు ఏదో ఒకటి తినాలి ఖచ్చితంగా. వండుకుందామంటే ఇంట్లోనేమో ఉన్నాయి కానీ వండుకోవడం చాలా బద్ధకంగా ఉంది. బయటికి వెళ్ళి తిందాం, వచ్చేయండి.
ఏటి తిందామా అని అలా ఆలోచించుకుంటూ ఇంటి దగ్గర మెట్లు దిక్కుంటూ వెళ్ళాను. తర్వాత నాకు ఒకసారి గుర్తొచ్చింది చిపోట్లే. అక్కడ ఏంటంటే కొంచెం కారం కారంగా ఉంటాయి. మనం ఇండియన్స్ ఇక్కడేమో ఎప్పుడు చూసినా బర్గర్లు పిజ్జాలు తిని తిని బాగా చిరాకు వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, చిపోట్లేకి వెళ్తున్నాను రండి.
ఈసారి చిపోట్లేలో ఏంటంటే పది డాలర్లకి చికెన్ బౌల్ ఇస్తారు.
అదొక రెస్టారెంట్, మెక్సికన్ రెస్టారెంట్.
చికెన్ బౌల్ చాలా చాలా బాగుంటుంది.
బౌల్స్ ఉంటాయి అక్కడ.
అందులో మనం ఎంత కారం కావాలంటే అంత కారం వేయించుకోవచ్చు.
బౌల్స్ అంటే చూద్దాం.
యూజువల్గా మెక్సికోవి చాలా బాగుంటాయి మాయా. అవి ఏంటంటే కొంచెం కారం కారం వేసి, ఆ, మళ్ళా నిమ్మకాయ పిండి కొత్తిమీర వేసి ఇలా చేస్తారనమాట. ఇదిగో ఇదే రెస్టారెంట్, చిపోట్లే రెస్టారెంట్. బాగుంటది. అప్పుడప్పుడు చాలా పెద్ద లైన్లు ఉంటాయి. ఎందుకంటే స్టూడెంట్లు ఈ మిగతా వాళ్ళు ఏదన్నా త్వర త్వరగా తినేసి వెళ్ళిపోదాం అంటే ఇలాంటి రెస్టారెంట్లకు వస్తారు. చూడండి, ఇక్కడ మేము లైన్లో నుంచొని ఉన్నాము. ఈ చిపోట్లలో ఏంటిస్తారంటే మోస్ట్లీ వాళ్ళు బరీటోలు, టాకోలు, తర్వాత చికెన్ బౌల్స్ అని బౌల్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇది బరీటో. అలాగే నేను ఒక చికెన్ బౌల్ కూడా చెప్పాను ఆడికి. సో ఇది చేస్తాడు అనమాట. ఏం లేదు, పెద్ద చపాతీ తీసి ఇలాంటి మిషన్లు పెట్టి వేడి చేస్తాడు. వేడి చేసిన తర్వాత మనకు కావాల్సినవన్నీ అడుగుతాడు అనమాట. ఇగో ఈ ఈ మిషన్ ఉంది కదా, ఇదే అనమాట అది బరీటోని వేడి చేసేది. ఇగో ఇప్పుడు ఇందులోంచి బరీటో నుంచి అది తీసాడు ఆ మిషన్లో నుంచి. ఇంక ఇక్కడ పెట్టాడు అనమాట.
Together.
ఇందులో ఏమవుతాడంటే మనల్ని అడుగుతాడు, మీకు ఈ రైస్ కావాలా ఈ రైస్ కావాలా. వీళ్ళ దగ్గర రెండు రైస్లు ఉంటాయి మాయా. ఒకటి వచ్చేసి ఈ వైట్ రైస్, రెండోది వచ్చేసి బ్రౌన్ రైస్ అనమాట.
What was that? Uh, white rice.
మనకు బ్రౌన్ రైస్ ఇప్పుడు ఏం తినబుద్ధి వేయట్లేదు. సో వైట్ రైస్ అడిగాను. వైట్ రైస్ వేసాడు అందులో బౌల్లో. ఇది ఇది బౌల్, ప్లాస్టిక్ బౌల్ ఉంటుంది చిన్నది. ఇదేమో మన చపాతీ, చపాతీలు వేస్తాడు వీడు. ఈ ఇక్కడ రైస్ వైట్ రైస్ వేయించుకుంటున్నాను. తర్వాత ఇది అయిపోయిన తర్వాత మనల్ని ఏం అడుగుతాడంటే beans అడుగుతాడు.
Can I get the
ఇదేమో ఒకటి నల్ల బీన్స్, ఇంకొకటేమో మామూలు ఇలా కూర లాంటిది.
No. Yeah.
నేనేమో కూర లాంటిది అడిగాను. మనకు ఆ నల్ల బీన్స్ అంతగా పడవు. అవి ఏంటంటే ఉత్తి ఉడకబెట్టేసి ఏదో గింజల చారులాగా ఉంటుంది, అస్సలు బాగోదు, నాకు నచ్చదు.
అన్నీ కూడా దీనిలోంచి వచ్చేస్తుంది.
సో అందుకే ఈ బీన్స్ వేయించుకున్నాను. ఇవి అయితే టమాటా వేసి వండుతారు అనుకుంటా. మన ఇంటి దగ్గర చిక్కుడుకాయ పిక్కల కూర ఎలా ఉంటుందో సేమ్ అలా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది.
Chicken.
ఆ తర్వాత మనల్ని అడుగుతాడు అన్నమాట, ప్రోటీన్ అంటారు వీటిని. ప్రోటీన్లో మూడు నాలుగు ఉంటాయి. ఒకటేమో చికెన్ ఉంటుంది, ఇంకోటేమో బీఫ్ ఉంటుంది, అదే మా గుడి మాంసం. ఇంకోటేమో పంది ఉంటుంది. తర్వాత ఈ కాకుండా ఎవరైనా వెజిటేరియన్ వాళ్ళు వచ్చారంటే వాళ్ళకి వీళ్ళకి ప్రత్యేకించి ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ అని అది ఉంటుంది, అది వేస్తారు కావాలంటే.
Is it like extra?
లేదంటే మనం వెజ్ ఆప్షన్ కూడా ఉంటుంది, వెజ్ చేయించుకోవచ్చు. ఇది ఇక్కడ ఉంది చూసారా, ఈ పసుపు రంగుది రైట్లో, ఇదేమో చీజ్తో చేస్తారనమాట.
Do I need to pay extra for the queso? Queso in not not yeah, not in the bowl.
దీనికి మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులు. సరే చీజ్ అంటే ఎలాగ నాకు అవసరం లేదని చెప్పి ఆ బౌల్లో వేయించుకోలేదు. ఇక మా ఫ్రెండ్ చేయించుకున్న బరిటోలో వేయిస్తున్నాను కొంచెం. దీనికి ఓ రెండు డాలర్లు ఎక్స్ట్రా తీసుకుంటాడు.
What was that?
రెండు డాలర్లు అంటే సుమారుగా మన ఇండియన్ రూపాయలు వచ్చేసి ఒక నూట ఎనభై రూపాయలు ఉంటుంది మాయా.
Uh, can I get chilies?
ఇంక తర్వాత ఈ అడుగుతాడు అనమాట, మీకు ఏ కారం కావాలని.
Both red one.
ఈ ముందుదేమో గ్రీన్ chilli, అదేమో రెడ్ చిల్లీ.
Red in the bowl and green in the burrito.
అసలు చిపోట్లే అంటేనే Chilli అనమాట.
Can you put like some extra chili for me?
chilli అంటే అదొక Mexican chilli.
ఆ దాని పేరు చిపోట్లే, దాని పేరు మీద ఈ Restaurant పెట్టారు.
You can put like uh, two spicy for me. Yeah.
బాగుంటది ఆ Chilli, నాకు నచ్చుతుంది.
Yeah.
అందుకే చూడండి, నేను ఒకటి కాదు రెండు కాదు ఏకంగా మూడు చెంచాలు వేయించుకున్నాను.
Or you can put like one more scoop.
అయినా నాకేం కారం సరిపోలేదు. ఆడికి తెలియదు పాపం నేను ఎంత కారం తింటాను.
Yeah. You can put like as much as I, I I'm okay with it.
ఆడేమో ఓకేనా ఓకేనా ఇది ఇది సరిపోద్దా అని అడుగుతున్నాడు.
Yeah.
నేను బాబు ఇది కాదు, నువ్వు ఇంకో వంద స్పూన్లు వేసినా కూడా నేను తింటానని చెప్పాను.
And green for the burrito. Yeah.
ఇక మా ఫ్రెండ్ గారు నాకు వద్దురా బాబు అంటే నేను ఇక మామూలుగా గ్రీన్ చిల్లీ వేపిస్తున్నాను. గ్రీన్ చిల్లీ అంతగా ఏం పెద్ద కారంగా ఉండదు, పర్లేదు బాగానే ఉంటుంది.
Uh, can I get like sour cream?
ఇక ఇక్కడ మా ఇది కనపడుతుంది, ఇది వైట్ది, ఇది ఏటి కాదు, మామూలు మన దగ్గర పెరుగు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. దీన్ని సౌర్ క్రీమ్ అంటారు. కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది, అది కూడా అందులో వేసుకుని తింటారు అనమాట.
Uh, can I get cheese
తర్వాత ఈ చీజ్ నూడిల్స్ లాగా ఉంది కానీ noodles కాదు, చీజ్ని ఇలా స్ప్రెడ్ చేసేసి స్ప్రెడ్ మిషన్ లాంటిది అది చేస్తారనమాట.
and no guacamole, but uh, some lettuce. Yeah.
ఈ చివరన ఉన్నాయి కదా వీటిని లెట్టూస్ అంటారు. ఆ లెట్టూస్ వేయించుకుంటే మొత్తం మన బౌల్ Ready అయిపోద్ది అనమాట.
Uh, can I get tomatoes and sour cream?
సేమ్ ఇంక ఇలాగే ఈ చపాతీలు కూడా ఏం చేస్తాడంటే ఈ burrito, ఈ బరీటోలో కూడా ఈ సౌర్ క్రీమ్ వేయించుకోవాలి మనం.
No, only one yeah.
తర్వాత ఈ చీజ్ వేస్తాడు. తర్వాత ఇది ఉంది చూసారా, ఈ పచ్చది ఐస్ క్రీమ్ లా ఉంది కదా, అది గ్లాకమోలతో చేస్తారు అనమాట.
Yeah. Sour cream,
గ్లాకమోల్ అంటే అవకాడోతో చేస్తారు. దీనికి ఎక్స్ట్రా టమాటా ముక్కలు వేయమన్నాను, టమాటా ముక్కలు వేసాడు.
cheese, and guacamole.
తర్వాత చీజ్ వేసాడు. చీజ్ వేసిన తర్వాత ఇగో మళ్ళీ గ్లాకమోలకు కూడా ఒక రెండు డాలర్లు ఎక్స్ట్రా తీసుకుంటాడు.
Guacamole.
ఇది ఇది మొత్తం మన అవకాడో నుంచి తీస్తారు.
That's it.
బాగుంటది, ఇది కూడా చాలా బాగుంటది. ఇది ఏమైందంటే మొత్తం అన్ని కలుపుకొని అది కనీసం చుట్టలేకపోతుంది. సేమ్ మన హైదరాబాద్లో షవర్మా ఉంటుంది చూసారా, సేమ్ అలా ఉంటుంది. కానీ అది చుట్టలేకపోతుంది. అది ఎంత ట్రై చేసినా అవ్వలేదు. అది మొత్తం దాని నుంచి బయటకు వస్తుంది అనమాట. అది అడుగుతుంది మమ్మల్ని, ఏంటంటే ఎందుకు ఇంత ఎక్కువ వేయించుకున్నారు అంటే, మనం మనకు మనకి ఎంత ఏది కావాలంటే అది వేయించుకుంటాం. వాళ్ళకి ఏంటి, వాళ్ళకి ఏం సంబంధం లేదు, వాళ్ళు వేయాలంతే. మామూలు మళ్ళీ అడుగుతుంది, ఇలాగైతే మాకు ఇబ్బంది కదండి అని. మనకేం పది డాలర్లకి ఏం వస్తాయి అన్నీ వేయమంటాం, వాళ్ళకేమో అది నచ్చదు. సరే పాపం మళ్ళీ ఏదోలాగా వచ్చింది, వెళ్ళి రెండు గ్లౌజులు తెచ్చుకుంది. గ్లౌజులు తెచ్చుకొని మళ్ళీ మనకు మడతెడుతుంది అనమాట. యూజువల్గా మెక్సికో వాళ్ళు చాలా మంది తింటారు చిపోట్లే, వాళ్ళకి చాలా చాలా ఇష్టం. ఎప్పుడు చూసినా అసలు ఖాళీ ఉండదు. మధ్యాహ్నం పూటలు అయితే అస్సలు కనీసం మనం దొరకాలన్నా కూడా లైన్లో బయట నుంచోవాలి. పైగా నేను ఉండే ప్లేస్ లాస్ క్రూజెస్లో ఏంటంటే మెక్సికోకి బార్డర్ అనమాట ఇది. మొత్తం సగానికి సగం జనాభా అందరూ మెక్సికో వాళ్ళే ఉంటారు. అందరూ మెక్సికన్ భాష ఎక్కువ మంది మాట్లాడుతూ ఉంటారు అనమాట. అంటే స్పానిష్ మాట్లాడతారు, మెక్సికో భాష. సో ఈ ఏదైతే ఎక్స్ట్రా వేసిందో మనకి ఈ బరీటోలు వేసింది కదా, వాటికి మార్క్ చేసుకుంటుంది, ఇది ఉంది అది ఉంది అని. సో అలా ఉంటదన్నమాట. ఈ దీని తర్వాత ఈ పక్కన బిల్లింగ్ కౌంటర్, ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తారు. ఇదిగో చూడండి మాయా, ఎక్కువ టేక్ అవేలు వస్తాయి. అంటే ఎవడెవరు ఫోన్ చేసి నాకు ఇదిగో నాకు ఇది కావాలంటే వీళ్ళు వెంటనే రెడీ చేసి ఈ ఈ అట్టపెట్టెలో ఉన్నాయి వీటిలో పెడతారు, వాళ్ళు వచ్చి పట్టుకుపోతారు అనమాట. ఇది చెప్తుంది నాకు ఇక పలానా ఇంత అయిందని, ఇరవై ఐదు డాలర్లు అయింది, ఒక్కొక్కటి పది పది డాలర్లు పడింది అనమాట. మొత్తం కలిపి ఒక ఇరవై ఐదు, ఇంకా ట్యాక్సులు అయ్యి ఉంటాయి ఇక్కడ, ఘోరంగా వేస్తారు. ఇక అయ్యి టిప్ అడిగారు, టిప్ ఇచ్చాను ఒక రెండు డాలర్లు. గూగుల్ పే చేశాను అనమాట. అంటే గూగుల్ పే అంటే మీకు అర్థం అవ్వాలని చెప్పాను. ఇక్కడ ఏంటంటే మామూలు యాపిల్ పే ట్యాప్ చేస్తాం మనం ఫోన్ పట్టుకొని. ఇక్కడ రెండు ఆప్షన్లు ఉంటాయి. ఒకటి ఈ కుర్చీల దగ్గర ఉంది కదా, ఎక్కడన్నా కూర్చోవచ్చు, లేదంటే దీని బయటికి వెళ్ళిపోయి అక్కడ కూడా చిన్న ప్లేస్ ఉంటుంది, అక్కడన్నా కూర్చోవచ్చు. ఇదిగో చూడండి, బాగా ఫుల్గా ఆకలేస్తుంది. అది ఎంత ఇచ్చేసరికి చాలా టైం పట్టింది. ఆకలేక ఇంకెవరో వచ్చినా ప- రాకపోయినా పర్లేదని చెప్పి కూర్చొని ఇక తినడం స్టార్ట్ చేసాం. చాలా చాలా బాగుంది. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.